కొండపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం పేరుతో అమానుష నిర్లక్ష్యం చోటు చేసుకుంది.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన మండలం కొండపల్లి గ్రామంలో చోటు చేసుకున్న ఘటన ప్రభుత్వ వ్యవస్థను నైతికంగా ప్రశ్నించే స్థాయికి చేరుకుంది. పేద కుటుంబాల విద్యార్థులకు రక్షణగా ఉండాల్సిన మధ్యాహ్న భోజన పథకం అదే పిల్లల ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టిందన్న ఆరోపణలు జిల్లా వ్యాప్తంగా కలకలం రేపుతున్నాయి. ఈ నెల 9వ తేదీన కొండపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థులే తమకు మధ్యాహ్న భోజనంగా ముక్కిపోయిన పురుగులు పట్టిన బియ్యంతో అన్నం పెడుతున్నారని గ్రామస్తుల దృష్టికి తీసుకువచ్చారు. విద్యార్థుల మాటలను అనుమానించలేని పరిస్థితుల్లో గ్రామస్తులు పాఠశాలకు చేరుకొని బియ్యం బస్తాలను పరిశీలించగా వాటిలో పురుగులు స్పష్టంగా కనిపించాయి. ఈ దృశ్యాలు గ్రామాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేశాయి. గ్రామస్తుల కథనం ప్రకారం ఈ సమస్య ఒక్కరోజులో ఏర్పడింది కాదని, గత ఏడాది కాలంగా బియ్యం నిల్వ నిర్వహణలో తీవ్రమైన నిర్లక్ష్యం కొనసాగుతోందని ఆరోపిస్తున్నారు. పురుగులు పట్టిన బియ్యాన్ని ఎప్పటికప్పుడు తొలగించాల్సిన బాధ్యత ఉన్నా అదే బియ్యంతో భోజనం వండి పెట్టడం ఘోరమైన నిర్లక్ష్యమని వారు పేర్కొంటున్నారు. ఈ అంశంపై ప్రశ్నించిన విద్యార్థులను బెదిరించారని, కొట్టినట్లు కూడా ఆరోపణలు రావడం పరిస్థితి తీవ్రతను మరింత పెంచుతోంది. విద్యార్థుల సంక్షేమాన్ని కాపాడాల్సిన ప్రధానోపాధ్యాయుడే భయాందోళన వాతావరణం సృష్టించాడన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనపై సమాచారం అందుకున్న TR9 TV channel Komaram Bheem Asifabad జిల్లా ప్రతినిధి డోంగ్రి రవీందర్ కొండపల్లి గ్రామానికి వెళ్లి ప్రత్యక్షంగా పరిస్థితిని పరిశీలించారు. TR9 టీవీతో మాట్లాడిన గ్రామస్తులు పాఠశాల నిర్వాహకుల వైఖరిపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. పురుగులు పట్టిన బియ్యం విషయం బయటపడగానే ఆ బియ్యాన్ని ఎటువంటి అధికార అనుమతి లేకుండా గ్రామ సమీపంలోని వాగులో గుట్టుచప్పుడు కాకుండా పడేసినట్లు గ్రామస్తులు ఆరోపించారు. ఇది ఆధారాలను మాయం చేయడానికే చేసిన ప్రయత్నమన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రి దృష్టికి వెళ్లడంతో ఆయన తక్షణ విచారణకు ఆదేశించారు. ఆదేశాల మేరకు తహసీల్దార్ పి సూర్యప్రకాష్, ఎంఈఓ మోకార్తి వెంకటేశ్వర్ పాఠశాలను సందర్శించి గ్రామస్తుల సమక్షంలో విచారణ చేపట్టారు. విచారణలో పాఠశాలలో 10.5 క్వింటాళ్ల బియ్యం నిల్వ ఉండాల్సి ఉండగా కేవలం 2 క్వింటాళ్లే ఉన్నట్లు గుర్తించారు. మిగిలిన 8.5 క్వింటాళ్ల బియ్యం ఏమయ్యాయన్న ప్రశ్నకు స్పష్టమైన సమాధానం లేకపోవడం అనుమానాలకు మరింత పెంచింది. తదుపరి విచారణలో చెడిపోయిన బియ్యాన్ని గ్రామ సమీపంలోని వాగులో పారవేసినట్లు అధికారులు గుర్తించినట్లు తహసీల్దార్ తెలిపారు. ఈ చర్య ప్రభుత్వ మార్గదర్శకాలకు, పర్యావరణ పరిరక్షణ నిబంధనలకు విరుద్ధమని అధికారులు పేర్కొన్నారు. ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర నివేదికను జిల్లా కలెక్టర్కు పంపినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. కలెక్టర్ ఆదేశాల అమలుపై ప్రశ్నార్థకం. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల హాజరు పెంచాలన్న లక్ష్యంతో, పేద కుటుంబాల పిల్లలకు నాణ్యమైన భోజనం అందించాలనే ఉద్దేశంతో మధ్యాహ్న భోజన పథకం అమలవుతోంది. అయితే భోజనం వడ్డించే ముందు నాణ్యత, రుచి పరీక్షలు చేయాలన్న కలెక్టర్ ఆదేశాలు కొండపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో అమలు కాలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనపై ప్రధానోపాధ్యాయుడిని వెంటనే సస్పెండ్ చేయాలని, మధ్యాహ్న భోజన నిర్వాహకులపై కఠిన శాఖపరమైన చర్యలు తీసుకోవాలని, జిల్లా వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో బియ్యం నిల్వలు, భోజన నాణ్యతపై ప్రత్యేక తనిఖీలు చేపట్టాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. కొండపల్లి ఘటన జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం అమలుపై అధికార యంత్రాంగం మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని స్పష్టం చేస్తోంది. ఇక్కడ చర్యలు తీసుకోకపోతే ఇలాంటి ఘటనలు మరెన్నో చోట్ల పునరావృతం అవుతాయన్న ఆందోళన వ్యక్తమవుతోంది. పేద పిల్లల ఆరోగ్యంతో రాజీ పడే పరిస్థితి ఇకనైనా ముగియాలన్నదే ప్రజల ఆకాంక్ష. జిల్లా యంత్రాంగం తీసుకునే నిర్ణయాలపైనే ఇప్పుడు అందరి దృష్టి నిలిచింది.
పునః పుత్ర చేయి ఫస్ట్ ఫోటో చేయి.
ప్రూవ్ అయింది. ప్రూవ్ అయిన తర్వాత దాన్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి కానీ ఇదేదో నా మిస్టేక్ అయింది అని చెప్పి చేయాలి కానీ మీరు without MEO permission, without revenue department tahsildar permission మీరు ఆ బ్యాగ్స్ని బయట ఎట్లా పారేసారు?
तुला पुत्र जाई कोण नाही का बरं घेतात. तुम जाई photo बरं. अरे तुला त्याला काय म्हणतात कोणी त्रास फोटो माझा.
మీరు ఎప్పటి నుంచి మీ సర్వీస్ ఎంత అయింది?
నువ్వు గంత స్టాక్ ఉండగా మరి బియ్యం ఎందుకు తెప్పించుకున్నావు?
అది తర్వాత వచ్చాయి సార్. అది అడ్వైజ్ న్యూస్ వచ్చిన తర్వాత మీరు వితౌట్ పర్మిషన్ రైస్ ఎట్లా పారేశారు? ఎవరు చేయమన్నారు మీకు? ఎవరు ఇచ్చిండ్రు ఇన్స్ట్రక్షన్స్? ఎంఈఓ ఇచ్చారా? తహసీల్దార్ ఇచ్చాడా? డీటీ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిందా? ఎమ్మెల్యేస్ పాయింట్ వాళ్ళు ఇచ్చారా? మీకు రైస్ ఎక్కడికి వెళ్ళి వస్తాయి? దాని కంట్రోలింగ్ ఆఫీసర్ ఎవరు? దాని కంట్రోలింగ్ ఆఫీసర్ డీటీ ఎన్ఫోర్స్మెంట్ ఉంటాడు, లేకుంటే కన్సర్న్ ఎంఈఓ ఉంటాడు, కన్సర్న్ తహసీల్దార్ ఉంటాడు. వితౌట్ పర్మిషన్ మీరు వాటిని ఎట్లా పారేశారు? పడేయద్దు కదండి.
చిన్న.
అంటే ఇంకా గవర్నమెంట్ని మీరు చీట్ చేస్తున్నట్టే కదా.
చీట్ ఏం
మరి ఇప్పుడు చెక్ చేసినట్టే కదా. మేము ఇన్స్పెక్షన్లు ఇప్పుడు ఏం రిపోర్ట్ రాయమంటారు? ఇప్పుడు డబుల్ మిస్టేక్స్ అయినాయి మీ దగ్గర.
అయితే అదే బడి మని ఎంఆర్ఓ సార్ అంటారు కదా.
అది ఆ స్టాక్ ఉంచుకోవడం ఫస్ట్ మిస్టేక్, తర్వాత దాన్ని యూటిలైజ్ చేస్తలేరని చెప్పిండ్రు.
బడి మని బడి మని तुम कोते बड़ी मनी आओ बड़ी मनी.
మీరు పబ్లిక్ కన్వీనియన్స్ చేసిండ్రా లేదా అది వేరుకొచ్చాను. ఆ స్టాక్ ఉండి నేను ఆ రైస్ యూజ్ చేయలేదు, చేసుకోలేదని చెప్పొస్తుంది.
तुम कोते हो.
మీరు అది రైస్ని బయట పారేసరికి ఇంకా తప్పు చేసినట్టు అయింది కదా.
ఏం లేదు ఎంఆర్ఓ సార్ కంటారా.
అంటే మీది ఇది 100% తప్పు ఉన్నదన్నట్టే తెలిసిపోయింది, ఇక్కడ ప్రూవ్ అయిపోతున్నది కదా.
కావాలి
పోనీ పడేసిండ్రు. ఎప్పుడు పడేశారు?
కాజే గురించి.
ఎప్పుడు?
ఓ దహ దహ జల్దీ आता येत नाही
మేము కంప్లీట్ చేసేసరికి పడేసిండ్రు.
మరి స్టాక్ రిజిస్టర్లో ఎందుకు రాయలేదు?
आता येत नाही.
స్టాక్ రిజిస్టర్లో ఎందుకు రాయలేదు?
नाही रवा तुम्ही रवा जावला तिथं जाऊ.
పోనీ పారేసిండ్రు. ఆ విలేజర్స్ ముందరనే ఒక స్టేట్మెంట్ రాసుకొని చేసో, భయ్ ఇట్లా నేను చేసినా అది పిల్లలకు పెట్టలేదు కానీ నా తప్పైంది అని చెప్పి ఆ 10 మంది పబ్లిక్ నన్ను పిలిచి వాళ్ళ ముందర పారేయాలి కదా.
रात्री आपली जावला रवा तिथे.
మీరు ఇండివిజువల్గా స్కూల్ ఓపెన్ చేసుకొని వచ్చి పడేయడం తప్పు కదా. మరి ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు ఇక్కడ?
పడేసేటప్పుడు వీళ్ళందరూ ఉండేనా?
స్కూల్ టైంలో డంపింగ్ పంపించేది.
సెక్రటరీ సార్ వాళ్ళు చెప్పారు.
ఎవరు?
సెక్రటరీ సార్ వాళ్ళు చెప్పిన గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చారు.
సెక్రటరీ సార్ ఉన్నాడు ఇక్కడ నాను.
విలేజ్ వాళ్ళు ఎవరు లేరు.
గ్రామ పంచాయతీ సార్ వాళ్ళు.
మేము వచ్చేలోపు అన్నీ క్లీన్ చేసిండు.
మీరు మొన్న కూడా ఎటు పోయినరు? ఫ్రైడే రోజు,
అంటే నేను లేకుండే వేరే విషయంలో కోర్టులో పెట్టినా. మన పిల్లలు వాళ్ళు అందరూ వచ్చారు.
ఫ్రైడే రోజు ఎటు పోయినరు?
అయితే నేను ఏమన్నా
ఫ్రైడే రోజు ఎటు పోయినరు మీరు?
ఫ్రైడే రోజే ఇది జరిగింది.
సండే ఉన్నప్పుడు
ఫ్రైడే రోజే జరిగింది సార్ ఇది.
ఫ్రైడే శనివారం సెకండ్
ఉన్నప్పుడు
థర్స్డే
సాటర్డే
పోయినాక క్లీన్ చేసి పడేసింది.
థర్స్డే థర్స్డే మీరు ఎటు పోయారు?
ఫ్రైడే రోజు
మీరు ఒక్కరోజు ముందు వచ్చింది.
పర్మిషన్ తీసుకున్నారా?
ఆ రోజు బ్యాంక్ అడిగిండు బ్యాంకు ఒక పని.
తీసుకోలేదన్నారు కదా.
మరి బండి ఉన్నా అన్నావు కదా, మరి ఫోన్ చేసి అప్పుడు బడికి వచ్చినావు కదా నువ్వు?
వచ్చిన సార్, వచ్చి వెళ్ళిన.
వచ్చి మళ్ళీ నువ్వు ఎప్పుడు వచ్చినావు మరి బడికి?
నేను వచ్చి
ఇవన్నీ ఎవరు క్లీన్ చేసి?
సార్, తెల్లారు సార్.
అది థర్స్డే రోజు నేను వచ్చినాను సార్.
లాస్ట్ రోజు.
వచ్చిండు సార్, వచ్చిండు.
నాకేందంటే అది ఎలక్ట్రల్ మ్యాపింగ్ నడుస్తుంది,
ఇది ఫ్రైడే రోజు జరిగింది ఇన్సిడెంట్.
ఇది ఫ్రైడే జరిగింది, థర్స్డే రోజు సార్
నాకు ఎలక్ట్రల్ మ్యాపింగ్ నడుస్తున్నది కనుక నేను ఆ
లీవ్లో ఉన్నా
సార్ గురువారం
రోజు
అని చెప్పి
వచ్చిపోయిండు.
స్కూల్ అన్నిటికీ వచ్చిన, వచ్చి చూసిన. ఆ రోజు అడిగినాను, అడిగితే సార్ లేరు, ఎటు పోయిండు అని అంటే బ్యాంకు పోయినాను.
బ్యాంకు పోతా అన్నాడు. రాజు నాకు ఫోన్ చేసి, అవును
మీకు నేను ఫోన్ చేసినాను, మీ ఫోన్ కలవలేదు. సరే ఎందుకు లే అని చెప్పి ఆ కిచెన్ రూమ్ చూసిన, వంట కిచెన్ అయితే నీట్గా ఉంది, మంచిగా వంట చేసి పెట్టమ్మా అని చెప్పి వెళ్ళిపోయాను.
మీరు నాకు ఫోన్ చేసి
నాకు ఆ రోజు సర్పంచ్ కూడా ఇక్కడనే వెహికల్ ఆ గేట్ దగ్గరనే కనిపించింది. ఒక్క మాట ఆ రోజు నాకు చెప్తే నేను అదే రోజు ఆ స్టాక్ రిటర్న్ బ్యాక్ చేస్తుంటే అయిపోతుంది.
అయిపోతుంది.
అప్పటి వరకు మనకు కూడా తెలియదు, మనకు కూడా తెలియదు.
తెలియదు.
మీరు వచ్చి వెళ్ళిండు సార్.
పిల్లలు వచ్చిన తర్వాత
అంతకుముందే పిల్లలు చెప్పారు.
నేను రెస్పాన్స్ తీసేయమన్నా, తీసేయమన్నా ఇన్ కేసు రెస్పాన్స్ ఇస్తా, నేనైతే పట్టుకపోను కదా, నేనైతే ఆటో పట్టుకొచ్చి పట్టుకపోను కదా.
అయితే మేమేమనుకున్నాం, పిల్లలు చెప్పారు కాదు మీరు ఇన్స్పెక్షన్ వచ్చిర్రని మేము అనుకున్నాం. తర్వాత ఆయన చేంజ్ అవుతుందేమో అని మేము చూసినాం.
నందు హెడ్ మాస్టర్ గారు విద్యార్థులకు మధ్యాహ్న భోజనం వండే బియ్యం పురుగులు పట్టిన బియ్యంతో వండి పెడుతున్నాడనే ఒక కారణంతో ఈరోజు మనం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ పొద్దున మేము పాఠశాలకు వెళ్ళి సందర్శిస్తే పురుగులు పట్టి తుట్టలు పట్టిన బియ్యాన్ని విచక్షణ రహితంగా పిల్లలకు వండి పెడుతున్నాడు. ఏదైనా రేపు ఫుడ్ పాయిజన్ లాంటి ఈ సంబంధిత సంఘటన జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కేవలం ఈ ఒక్క విషయంలో కాదు, హెడ్ మాస్టర్ గారు పిల్లలకు చదువు చెప్పాల్సిన విషయంలో కూడా తీవ్రంగా అన్యాయం చేస్తూ క్లాసులు నడపకుండా కేవలం కాలక్షేపణ చేస్తున్నని విషయం విద్యార్థులు మాకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి హెడ్ మాస్టర్ గారిని ఖచ్చితంగా సస్పెండ్ చేసి తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి అదేవిధంగా వంట వాళ్ళు కూడా ఇంత పురుగులు పట్టిన తుట్టలు కట్టిన బియ్యాన్ని విద్యార్థులకు వండి పెట్టడం అనేది చాలా అవాంఛనీయ ఘటన. అట్లాంటి దుర్ఘటనలు జరగద్దంటే వంట వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. Thank you.
అందరికీ నమస్కారం. కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామం నుండి ప్రాథమిక ఉన్నత పాఠశాల కొండపల్లి నుండి మధ్యాహ్న భోజన కార్యక్రమంలో భాగంగా తనిఖీలు చేయడం జరిగింది. అందులో పురుగులు పెడుతున్న అన్నాన్ని వడ్డిస్తూ మాకు గ్రామ పిల్లలు ఇచ్చిన సమాచారం మేరకు మేము తనిఖీ చేయగా.
అందరికీ నమస్కారం. మాది కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ రెబ్బెన మండలం కొండపల్లి గ్రామ పంచాయతీ మాది. మా గ్రామ పంచాయతీలో గల ప్రాథమికోన్నత పాఠశాలలో గత కొన్ని రోజులుగా మధ్యాహ్న భోజనం కార్యక్రమంలో పిల్లలకు పురుగులు పడిన ఆహారం పెట్టడం జరుగుతుంది. ఈ విషయాన్ని పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పగా గ్రామంలోని కొందరు పెద్ద మనుషులు కలిసి, వార్డు మెంబర్లు కలిసి పాఠశాలకు గత శుక్రవారం రోజు తనిఖీ చేయగా ఆ బియ్యం మొత్తము పాడైపోయి చెదలు పట్టి పురుగులు పడి ఉండటం జరిగింది. ఈ విషయాన్ని హెచ్ఎం గారితో వాదించడం కూడా జరిగింది. గత పోయిన సోమవారము ఎంఈఓ సార్ గారు మరియు ఎంఆర్ఓ సార్ గారు వచ్చి చూడగా అవే బియ్యము నిల్వ ఉంచుకొని పిల్లలకు పెట్టడం జరుగుతుంది. మరియు ఈ విషయాన్ని కలెక్టర్ గారికి కూడా వారి దృష్టికి కూడా పోవడం జరిగింది. వారు ఇట్టి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామ పంచాయతీకి వచ్చి చూసి వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే ఈ పాఠశాలలో ఉన్న హెచ్ఎం గారిని మరియు వంట సిబ్బందిని వెంటనే విధుల నుంచి తొలగించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి ఆహారం మరియు పాడైపోయిన బియ్యం వంటివి మా గ్రామంలోని పాఠశాలలో కాకుండా ఇతర గ్రామంలో ఉన్న పాఠశాలలో మరియు హాస్టళ్లలో కూడా గత కొన్ని రోజులుగా జరుగుతూనే ఉంది. వాటిపై కూడా పై అధికారులు వారి రియాక్షన్ తీసుకొని వాటిని కూడా కొంత ఆపడానికి ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కొండపల్లి గ్రామంలోని పాఠశాలలో గత కొన్ని నెలలుగా మధ్యాహ్న భోజనంలో పురుగులు వస్తున్నాయని పిల్లలు చెప్పడంతో తల్లిదండ్రులు ఇక్కడున్న యువకులందరూ కలిసి మొన్న ఈ నెల 9వ తారీఖున మధ్యాహ్న భోజన సమయంలో వచ్చి చూడగా ఇక్కడ హెచ్ఎం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు మాతో. ఎందుకు ఇట్లా భోజనంలో ఇట్లా బియ్యంలో పురుగులు ఉన్నాయి కదా, ఇవే ఎందుకు పెడుతున్నారని ప్రశ్నించగా, మాకు ప్రభుత్వం నుంచి అటువంటి బియ్యం వస్తున్నాయి, మేము ఏం చేయాలి, దీన్ని మేము ఏం చేయాలి, పడేయకుండా మాకు పడేయడానికి కూడా కనీసం పర్మిషన్ లేదు, ఎంఈఓకు చెప్తే వాళ్ళు ఏం పర్మిషన్ ఇస్తలేరు అని మాకు నిర్లక్ష్యమైన సమాధానం చెప్పారు. మరి దీనిని ఆ రోజే ఎంఈఓ గారికి ఫోన్ చేసి, సార్ ఇట్లా జరుగుతుంది మీరు రండి అంటే, నాకు వేరే కలెక్టర్ వస్తున్నారు, ప్రోగ్రామ్ ఉంది కాబట్టి తర్వాత వస్తా అన్నారు. నిన్న వచ్చి చూసి వెళ్ళిండ్రు ఎంఈఓ ఎంఆర్ఓ గారు. ఆ రోజు వంట వాళ్ళని కూడా అడిగినాం, ఇటువంటి బియ్యం ఎట్లా మీరు తింటారా, మీ పిల్లలకు పెడతారా అంటే, లేదు మేము మంచి బియ్యమే వండి పెడుతున్నామని చెప్పిండ్రు. మేము గంట తర్వాత వాళ్ళని చూసి చూసి విసిగాసి మేము మీ స్టాక్ రూమ్ చూస్తాము లేదా తాళం పలా కొడతామంటే అప్పుడు చూస్తే కనీసం పశువులు కూడా తినాయి అటువంటి బియ్యం ఉన్నాయి స్టాక్ రూమ్లో. దాదాపు మన జూన్ నుంచి స్టోర్ అయి ఉన్నాయి, దాదాపు 10 క్వింటాల బియ్యం వేస్ట్గా ఉన్నాయి. అది చూస్తేనే మాకు వికారంగా ఉంది అటువంటి పరిస్థితి. ఇటువంటి బియ్యాన్ని మరి పిల్లలు ఎట్లా తింటారని క్వశ్చన్ చేసి అప్పుడు నిర్లక్ష్యమైన సమాధానం చెప్పి హెచ్ఎం గారు తప్పించుకున్నారు.
దీనికి కారణమైన ఎవరైతే కారణమో హెచ్ఎం కానీ, ఇక్కడ వంట సిబ్బంది కానీ, ఎంఈఓ కానీ, DO వరకు కూడా అందరినీ తక్షణమే కలెక్టర్ గారు తీసేస్తారా, మరి ఎటువంటి చర్య తీసుకుంటారా అనేది నిన్న కలెక్టర్ గారికి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. వారి నుంచి మాకైతే ఎటువంటి సమాచారం ఇప్పటివరకు లేదు. ఒకవేళ ఈ దుస్థితికి కారణమైన వారిని కంపల్సరీ చర్యలు తీసుకోవాలి. లేని యెడల మాత్రం కంపల్సరీ మేము పెద్ద ఎత్తున కలెక్టర్ ముట్టడినో ఏదో చేయాల్సి వస్తుంది మా ఊరి తరపున. అదే పిల్లలు ఏం చెప్తున్నారంటే మధ్యాహ్నం భోజనంలో ఇట్లా వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయని హెచ్ఎంని పెడితే పురుగులు కావు అవి, ఉల్లిపాయ ఎల్లిపాయ వస్తాయని మీకు తెలుసా లేదా, అసలు మీరు తింటున్నారా, అసలు మీకు ఇంట్లో ఇటువంటి అన్నం తింటారా అని వాళ్ళని రూమ్లో పెట్టి కొట్టిన సందర్భాలు ఉన్నాయి. కాకపోతే పిల్లలు ఎడ్యుకేషన్ విషయంలో కొట్టినరని మేము అనుకున్నాం, కానీ ఇట్లా ఈ విషయంలో కొట్టినా మాకు తెలియదు. తర్వాత పిల్లలు చెప్పేసరికి ఈ పరిస్థితి వచ్చింది. వెంటనే దీనిపైన కంపల్సరీ చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు గుర్ల శ్రావణ్, ఎంపీయూపీఎస్ కొండపల్లి మా స్కూల్, మండల్ రెబ్బెన, డిస్టిక్ కొమరంభీం ఆసిఫాబాద్. మాకు పురుగులు పట్టిన అన్నం పెడుతున్నారని హెచ్ఎం సార్కి కంప్లైంట్ ఇవ్వగా హెచ్ఎం సార్ అన్నం పడేసి వేరే పట్టుకోమని సలహాలు చెప్పేవారు. ఇలా జరగగా మేము పేరెంట్స్కి పెద్దవాళ్ళకి చెప్పగా వాళ్ళు వచ్చి చూడగా మొత్తం పురుగులు పట్టిన బియ్యం చూసి కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి చెప్పగా వాళ్ళు వచ్చి రిపోర్ట్ రాసుకున్నారు. సెకండ్ టాపిక్ అంటే స్టడీ. హెచ్ఎం సార్ మ్యాథ్స్ చెప్తారు. స్కూల్ స్టార్ట్ అయిపోయి నుంచి ఒక్క చాప్టర్ కూడా చెప్పలే. ఏమైనా ఎగ్జామ్లకు అయితే చిట్టీలు రాసిస్తారు. ఏమైనా అంటే మీకు చదువు కావాలా పాస్ అయ్యుడు కావాలా అనేవాడు. అయితే గర్ల్స్ని అయితే చూడకుండా ఎక్కడ పడితే అక్కడ కొట్టేవారు, గిచ్చేవారు. చిన్న పిల్లలను కూడా చూడకుండా ఎట్లా పడితే అట్లా కొట్టే హెచ్ఎం సార్ కొట్టేవాడు. కూడా తీసేయాలని విద్యార్థులు అనుకుని చెప్తున్నాం. పురుగుల అన్నం పెడుతురని హెచ్ఎం సార్ని కూడా సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. ఇంకా వంట చేసే వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలని మేము కోరుతున్నాం.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలంలోని కొండపల్లి గ్రామంలో ప్రాథమికొన్న పాఠశాలలో మధ్యాహ్నం భోజనంలో పురుగులు రావడంతో విద్యార్థిని విద్యార్థులు మన తల్లిదండ్రులకు వచ్చి ఇంట్లో చెప్పడంతో ఈ విషయాన్ని గమనించి వార్డు సభ్యులు మరియు యువకులు మరియు తల్లిదండ్రులు కూడా పాఠశాలకు వచ్చి తనిఖీ చేయగా పురుగులు ఉన్న బియ్యం మాకు దొరకడం జరిగింది. అది చూసి పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి గాను ఎంఆర్ఓ గారు స్పందించి నిన్న మా కొండపల్లి పాఠశాలకు విచ్చేసి తనిఖీ చేయగా ఆ బియ్యం మన ప్రధాన ఉపాధ్యాయులు మేము తనిఖీ చేసిన రోజే ఎవరి అనుమతి లేకుండా ట్రాలీ మాట్లాడుకొని వేరే ప్రదేశానికి తీసుకువెళ్ళి పారవేయడం జరిగింది. ఇంకోటి, వంట చేసే వాళ్ళు కూడా సరిగా వండటం లేదు, మెనూ ప్రకారంగా పెట్టడం లేదు. ఉడికిన బియ్యం కూడా ఉడకకుండా అన్నం పెట్టడం జరుగుతుంది. ఇది ఇక్కడే కాదు, మన కొమరంభీం డిస్టిక్లో కొత్త కాదు, మరి వాంకిడి మండలం కూడా కొన్ని హాస్టళ్లలో కూడా అవస్థకు గురైన విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు, చనిపోవడం కూడా జరిగింది. అనేక మన కస్తూర్బా హాస్టళ్లలో కానివ్వండి, ఆదర్శ పాఠశాలలో కానివ్వండి, మరి మహాత్మా జ్యోతిబాపులే కూడా మొన్నకు మొన్న ఒక వారం కింద అనేక అవస్థలకు గురి అవుతున్న మా విద్యార్థిని విద్యార్థులను ఎవరు కాపాడలేక ప్రభుత్వ నిర్లక్ష్యం అంటున్నారు. జీతం తీసుకుంటూ ఉపాధ్యాయులు మరియు ఎస్ఓ గారు కూడా ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు. వీటిపై అధికారులు మరియు కలెక్టర్ గారు కూడా స్పందించి వెంటనే వీళ్ళని సస్పెండ్ చేయాలి మరియు కొత్త కమిటీని నిర్ణయించాలని కోరుకుంటూ, మరియు నిన్న భారీ మొత్తంలో కొండపల్లి గ్రామం నుంచి విద్యార్థులు మరియు తల్లిదండ్రులు కూడా అందరూ మాకు సహకరించి రస్తా రోకో కూడా చేయడం జరిగింది. మరియు కలెక్టర్ ముట్టడి కూడా చేయడం జరిగింది. దీనికి కలెక్టర్ గారు కూడా స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని మరియు హెచ్ఎం గారిని సస్పెండ్ చేయాలి మరియు వంట కొత్త వారిని కూడా నియమించాలని కోరుకుంటూ.
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం. శ్రీ సమ్మక్క సారక్క దేవతల ఆరాధనతో మంత్రసిద్ధి వాక్సిద్ధి పొందిన కోయ గురువు పి లక్ష్మణ్ రాజ్ గురూజీ. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది అన్నది కూడా అంతే వాస్తవం. మనకు తెలియకుండానే మన చుట్టూ దుష్టశక్తులు తిరుగుతుంటాయి. మనమంటే గిట్టని వారు, మన ఎదుగుదల నచ్చని వారు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. ఈ ప్రయోగాల వల్ల మనశ్శాంతి కరువవుతుంది, లక్ష్మీ కటాక్షం దూరమవుతుంది, ఎదుగుదల ఆగిపోతుంది, ఆస్తులు చేజారుతుంటాయి, కుటుంబ కలహాలు చోటు చేసుకుంటాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటాయి, ఆరోగ్య సమస్యలు రావడం, పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, వివాహ బంధంలో బీటలు బారడం వంటి అనేక ఇబ్బందులకు గురవుతుంటారు. దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడడానికి, ఉద్యోగాన్ని పొందడానికి, ఉద్యోగ ఉన్నతికి, వ్యాపార అభివృద్ధికి, కోర్టు సమస్యల పరిష్కారానికి, రాజకీయ ఎదుగుదలకు, వ్యవసాయంలో మేటి దిగుబడి కోసం, పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేందుకు ఒక్కసారి మీరు శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్య ఆలయాన్ని సందర్శించండి. లక్ష్మణ్ రాజు గురూజీని కలవండి. మీ జీవితంలో ఉన్న సమస్త సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నరఘోష, నాగదోషం, బాలగ్రహ దోషాలు, లక్ష్మీ కటాక్షం కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం, కనుదిష్టి ప్రభావం, చెడు ప్రయోగాల నివారణ కోసం శక్తి పూజలు చేసి శాశ్వత పరిష్కారం చూపుతూ యంత్రాలు ఇవ్వబడును. అంతేకాక సంతాన ప్రాప్తి కొరకు, సర్వరోగ నివారణ కొరకు వన మూలికలతో మూలికా వైద్యం చేయబడును. సమస్య ఏదైనా పరిష్కారం మా వద్ద లభించును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, కొంపల్లి కమాన్ వద్ద, కొంపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 6369684174.